బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇక్కడ మమ్మీ వాళ్ళు, నానమ్మ వాళ్ళు అన్నీ రెడీ చేస్తున్నారు నైట్ డిన్నర్ కోసం. అలాగే ఇక్కడ పొయ్యి మీద సిర, పప్పు రెడీ చేస్తున్నారు పూర్ణం బూరెలు చేయడానికి. మా పక్కింటి పెద్దమ్మ వచ్చింది, తను కూడా హెల్ప్ చేస్తుంది. ఇక ఫాస్టింగ్ కాబట్టి మళ్ళీ టిఫిన్ చేసాము నైట్ లంచ్ కోసం. ఇక వీళ్ళందరూ టిఫిన్ చేసేసి మళ్ళీ దేవుడి నైవేద్యం కోసం బూరెలు చేస్తున్నారు. బూరెలు అయ్యాక మళ్ళీ కొన్ని పిండి గారెలు చేస్తారు, అంటే మెత్తడి బిళ్ళలు అంటాం మేము, మెత్తడి బిళ్ళలు రెడీ చేస్తున్నారు. గారెలు కూడా నైట్ వరకు ఏం ముట్టొద్దు, అంటే మడి వంట ఇవన్నీ. ఇక వంట పనులు అయిపోయేసరికి ఇక్కడ దేవునికి రెడీ చేశారు.
ఇది ఏమురా?
ఆ?
ఇది అంటే మీ వాళ్ళని తీస్తావా?
తీసిన.
తీయలే.
తీసిన పెద్దనా.
ఇగో ఇగో.
జరగదు.
ఇటు ఉండి అక్కడ ఇడు.
మళ్ళీ సార్.
ఇగో పెట్టినావు కదా పైకి రా. లైట్ లైట్ తీసుకో, మామ దగ్గర లైట్ తీసుకో.
ఇప్పుడే పంతులు వచ్చాడు, 7 అట్లయింది పంతులు వచ్చేసరికి. ఇక అతను వచ్చి మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని, అంటే పాతవి ఉంటాయి కదా కుండలు వేసినవి, అవన్నీ తీసి అన్నీ మంచిగా కడిగి క్లీన్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఒక ఇస్తారాకులో సిర చేసామన్నాం కదా, ఆ సిర శివుడి రూపంలో చేసి దాని చుట్టూ మన బూరెలు గారెలు చుట్టూ కప్పుతాడు అన్నట్టు, అంటే పెడతాడు చుట్టూ ఇలాగా. తర్వాత ఫ్రూట్స్ కూడా పెడతాడు, మనం ఏమైతే ఫ్రూట్స్ తెచ్చామో ఆ ఫ్రూట్స్ కూడా పెట్టేస్తాడు. అలా లింగం చేయడం అయ్యాక సర్వ ఉంటారు కదా, ఇత్తటి సర్వలో 98% ఆఫ్ వాటర్ పోసి అందులో ఒక 2% ఆఫ్ ఆయిల్ పోస్తారు, మీద పోస్తారు ఆయిల్ దీపం ఉండడానికి. అంటే డే మొత్తం నెక్స్ట్ డే కూడా ఉండాలి, నైట్ ఉండాలి, నెక్స్ట్ డే ఉండాలి. దానిలో ఆయిల్ పోసాక మళ్ళీ బిందె చుట్టూ భస్మంతో బొట్లు పెడతారు. పాత కుండలో అన్నీ తీసి కడిగేసి పక్కకు పెడతారు. తర్వాత ఆ కుండకి కడిగి బొట్లు పెట్టేసి కడిగిన అన్ని పోకలు, ఖర్జూరపళ్ళు, కాయిన్స్, మన విభూతి అవి ఉంటాయి కదా, అవన్నీ పోసి కంకణం కట్టేసి దానికి మళ్ళీ పూలదండ కట్టి ఆడ దేవుని దగ్గర పెడతారు. తర్వాత అది పెట్టినాక ఈ ఇత్తడి చెంబు ఉంటుంది కదా, అందులో మన చీపురు పుల్లలు వేస్తారు. చీపురు పుల్లలు పైన వత్తి తేలడానికి పుల్లలు వేసి పైన వత్తి పెడతారు, మనకి దీపం ఆగడానికి, పైన పోకుండా లోపలికి మునగకుండా ఉండడానికి. ఇక అది అయ్యాక తర్వాత బియ్యం పోసి పక్కకు పెడతారు దాన్ని. ఇక అందరికీ బొట్లు పెట్టుకుంటూ కంకణాలు కట్టుకుంటూ అవన్నీ అయ్యాక పూజ స్టార్ట్ చేస్తాడు అయ్యగారు.
వచ్చినాయి.
కొంచెం ముంగడు జరిగితే
వైరా.
దూరం నుంచి కింద పడితే అత్యంత లేదు.
ఓం శ్రీ గురుభ్యో నమః. గణేశ శారదా, గణేశ శారదా శ్రీ గురుభ్యో నమః. పంచానన ముఖోద్భూతాన్ పంచాక్షరవనూపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తే మహాదేవ శివయోగిం సద్గురుం ప్రణమామ్యహం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీ పదే తేంగ్రియుగం స్మరామి. ఓం దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపా పశవో వదంతి. సా నో మంత్రే సమూర్ధ్యం దుహానాదేనుర్వాగస్మానుపసుష్టుదైదు. నమః శంకరాయ చ మస్కరాయ చ స్వాహ. నమః శివాయ శివతరాయ చ స్వాహ. అప ఉపస్పృశ్య శివ శివ ఉత్తిష్టంతు భూతపిశాచాః సర్వే తే భూమిభారకాః. ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
ఈ చేతులు ఇది ఏది వేసిన ప్రాబ్లం.
మీ ఇష్టదైవానికి కులదైవానికి మంటపంలో ఉన్న లక్ష్మీమాతకు నమస్కారం చేసుకోండి. నమః సదసే, అందరూ మంచిగా నమస్కారం చేసుకోండి. నమః సదసే నమః సరస్వతే నమః సఖీనాం పురోస్య సపరివారస్య అస్మాకం సహ కుటుంబానాం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా సిద్ధ్యర్థం ఏకాస్తర్బల ప్రాప్త్యర్థం దారిద్ర్య నివారణార్థం క్షేమస్థేమ ధైర్యస్థైర్య విజయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల ప్రాప్త్యర్థం.
నీ డ్యూటీ అటు తప్పనిసరి చూడాలి.
చిన్న పాప.
పిల్లలు ఉన్నారు, జాగ్రత్త.
అయ్యగారు.
వేదోదయజుర్వేదస్య సహితా సర్వే కలశాంబో సమాశ్రితాः గాయత్రి గంగని కలిపినాం కదా అల్లమ్మ? గాయత్రి శాంతి పుష్టీకరీ ఆయాంతు మమ శాంత్యర్థం త్రిదక్షయకారకాः ఆకలశేషు దావదే పవిత్రే పరిశిచ్యతే ఉక్తైరగ్నేషు వర్ధతే అదిత్రేశో వ్యాతేర్మోదకేన పూజా ద్రవ్యాణి దైవం ఆత్మా సంప్రోక్ష. దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసోః అనంతపుణ్యపాచమనీయం సమర్పయామి. త్రిదళ కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. అస్తు సదాశివోం. ఓం దధిక్రావణో అకారిషం జిష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకల ఘోరతరేభ్యః సర్వేభ్యః శర్కరా స్నాపయామి. సద్యో జాతం ప్రపద్యామి. సద్యో అమృత స్నానం సమర్పయామి.
లింగం మీద పోయి కింద వస్తావు.
ఓం నమః శివాయ.
ఆడైతే ఆడేటట్టుండదు.
మంచిది.
ఓం నమః శివాయ. భగచ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే దత్తా చ మే క్షేమచ్చ మే ధృతిశ్చ మే మహచ్చ మే సంవిచ్చ మే.
తర్వాత కొట్టు.
నువ్వు కొట్టేటప్పుడు ఎప్పుడు దూరం ఉండవు.
సేటు అది జుట్టు ఇట్లా తీసుకుని మళ్ళీ కొట్టినాక పడేయి.
మేమంతా వస్తుంది చూడు, అప్పుడు కొట్టేసి.
అనంతనాం నైత పురుష శాశ్వత అనంత కోటి యుగధారిణే నమః.
కారెట్ ఎక్కడ పెట్టకు?
అడిగిరా చాలు.
తీసుకోపట్టు ఇంకో.
ఇటు అక్క.
మెల్లగా.
రెండు తాళాలు
రా అన్న.
శౌర్య, ఇదిగో డాడీ.
అమ్మ.
మోర్లే.
కుడి మోచే దగ్గర పెట్టుకోండి.
బాగా పట్టుకోరా. వీడియో వాడి ఫోన్ పట్టు.
పాదాల మీద పెట్టుకోండి. అందరూ మనిషికో పత్రి పువ్వు నా పాదాల మీద పెట్టి తలానికి దండం పెట్టుకోవాలి. మీరు అందరూ చేయడం లాస్ట్ పెట్టి పిద్దాం. ఫస్ట్ మీరు అందరూ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పాదాల మీద, ఓన్లీ పాదాల మీద.
కరుణించరావమ్మ మహాలక్ష్మి మమ్మ, పాలకడిలో ప్రభవించినావు, మురిపాల మాధవుని వరయించినావు, శ్రీ ప్రతి హృదయాన కొలివైతివమ్మ, అన్ని జగాలకు మూలము నీవే ఆదిలక్ష్మివమ్మ, పాడి పంటలను ప్రస
చోరు హారతి తీసుకుందా?
పట్టుకోండి, ఎవరు లాగదు.
ఉన్నా
వాళ్ళు రానిత్తలేరా?
అప్ప అక్క వీడియో మంచిగా వస్తుంది.
వీళ్ళు రానిత్తలేరా?
ఇది జరుగు, కొద్ది జరుగు, తాతనట్టు పోనీయరి, తాతకు సైడ్ ఇయ్యరి.
పిల్లలు
అమ్మ తాగద్దు, పట్టుకోరి.
కింద కూడా పడద్దు.
ఏ తెలుసు వాళ్ళకు.
ఎక్కువసేపు కూడా ఆగద్దు.
బా, అది చిన్నగా ఉంది కాయ, చిన్న కాయ వచ్చింది నీకు.
ఏందేమో గట్టి కోరితివి. దాని జుట్టు కూడా ఉంది, తీయలేరు.
వీడియోలు ఆడితే అట్లా చూడద్దు.
చక్కెర చక్కెర చూడు.
అయ్యో, ఇక్కడ వెనకనే ఉన్నది కదా చక్కెర.
సనాతన భక్త మహేశ్వరుల శరణు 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 శరణు.
నువ్వు తీసుకోరా?
కొంచెం పెద్దవాళ్ళు తాగినాక చిన్నవాళ్ళు తాగాలి.
తాగుండి తాగు,
శరణు శరణు
తినద్దు, పట్టుకోవాలి.
శరణు శరణు తినద్దు.
తాగిరా అమ్మ, తినకండి
తినకూరు ఇప్పుడు కూడా.
అమ్మ, తినకండి.
ఈయనకు ఒక బుక్క.
భక్త మహేశ్వరుల శరణు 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 శరణు.
అలా కట్టు, పిల్లగాళ్ళ కట్టు.
పెడతా పెడతా పెడతా, ఒక్క నిమిషం పెడతా, మీరు తొందరపడు.
తీసుకోమంటారు.
భక్త మహేశ్వరుల గురు శరణు గురు శరణు గురు శరణు.
శరణు.
మీ నుండి చేతి పట్టుకోవాలి.
శరణు శరణు.
మీరు తీసుకోండి ఫస్ట్.
అమ్మ నేను తినా, నాకు ఒక్క పొద్దు కాదు, మీరు తినురి.
మీరు తీసుకున్నాక మేము తీసుకుంటాం.
అందరి దగ్గర నావే దేవుని మీద ఎటు బిడాని సుక్క యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాన్ యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాన్ ప్రథమాన్యసన్ను తేహనాకం మహిమానస్సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
ఏంద్రా?
యతి స్థానం యతి స్థానం ప్రతిష్టాపయామి. మీరు ఒక్కరు దీపం మీద యతి స్థానం ప్రతిష్టాపయామి శోభనార్థం పునరా ఎవరైనా మంచి పట్టుకోవాలి. అది ఉగలు కాదు, అందరితో తల్లి ఉంటే అందరు కదిలిచ్చినట్టు మీరు అట్లా
దీపం కదిలిస్తారా?
మళ్ళీ 15 మంది పోవాలంటే కష్టం అవుతుంది.
కదిలియాలి. ఇంద్రియే ప్రతిష్టతి మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. పణములుంటే అడుగుండి. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు, ధన కనక వస్తు వాహనాభివృద్ధిరస్తు.
పెద్దమాలమ్మ.
అంటే మనం దేవి లక్ష్మీ పూజ కాడ కూడా అందరూ.
ఇక లాస్ట్ పూజ అయ్యేసరికి నియర్లీ 10:30 అట్లా అయింది. ఇక అయ్యగారు అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చాక బంతి భోజనం స్టార్ట్ చేశారు. ఫస్ట్ మగవాళ్ళు ఫస్ట్ అన్నీ ఏమైతే చేశారో వంటలు అన్నీ ప్లేట్లో పెట్టి అందరూ హర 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 అన్నాకే తినాలి. ఇక మగవాళ్ళు తినడం అయ్యాక మళ్ళీ మేమందరం ఆడవాళ్ళం మళ్ళీ కూర్చున్నాం. మేము బంతి భోజనాలు కూర్చున్నాము. సేమ్ మేము కూడా అట్లనే అన్నీ పెట్టుకున్నాకే తింటాము. మా తిండి అయిపోయేసరికి <laughs> 11:30 అట్లా అయిపోయింది. పిచ్చి ఆకలితో ఉన్నాం, పొద్దునుంచి అన్నం లేదు ఏం లేదు. ఫైనల్లీ కడుపు నింపుకున్నా. సో తిన్నా, కూర్చున్నా మంచిగా వచ్చి నేను నా కొడుకు. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe. Thank you.